Best health packages up to 80% discount. Tirumala Diagnostics.
Hi, welcome to our channel. ఈరోజు మనతో పాటు ఉన్నారు జ్యోతిష్య వాస్తు పండితులు, జ్యోతిష్య వాస్తు శిక్షణా నిపుణులు శ్రీ Nanaji Patnaik గారు. నమస్కారం గురువు గారు.
శ్రీమాత్రే నమః.
సార్, రేపటి అమావాస్య గ్రహణంతో కూడుకున్న అమావాస్య అంటున్నారు.
అవునండి,
సో దీంట్లో వాస్తవం ఎంత అంటారు?
గ్రహణం ఇప్పుడు రాదండి మనకి. ఎందుకంటే గ్రహణం ఎప్పుడు వస్తుంది అంటే ఈ రాహుకేతువులు ఉంటారు చూసారా, ఈ రాహుకేతువుల దగ్గర రవి చంద్రులు ఉండాలి. రాహు దగ్గర రవి లేదా చంద్రుడు, లేదా కేతు దగ్గర రవి చంద్రుడు ఉన్నప్పుడు అది గ్రహణం పడుతుంది. మనకి రాహుకేతువులు చూసుకున్నట్లయితే మీన రాశిలో ఉన్నాడు రాహు, కన్యారాశిలో కేతు ఉన్నాడు. ఇప్పుడు మనకి అమావాస్య ఏర్పడేది ధనుసు రాశిలో, అంటే ఇంకొక 2 నెలల తర్వాత గ్రహణం వస్తుంది. ఇప్పుడే కాదు, అంటే ఆల్మోస్ట్ మార్చ్ టు ఏప్రిల్ మధ్యలో వస్తుంది మనకి గ్రహణం అనేది. సో ఇది గ్రహణం కాదు. ఈ అమావాస్యకు ఉన్న ప్రత్యేకత ఏంటో చెప్తాను. ఈ అమావాస్య ఎవరైతే పాటిస్తారో వారికి ధనప్రాప్తి కలుగుతుంది, ఫైనాన్షియల్ గ్రోత్ ఉంటుంది. ఎందుకు? మార్గశిర మాసం గురువారం గురువు యొక్క రాసుల్లో అమావాస్య ఇది. గురువు దేనికి కారకుడు అంటే ధనంలో నిలవధనానికి కారకుడు, అంటే సేవింగ్స్కి కారకుడు గురువు. ఇప్పుడు సహజంగా ఏంటంటే మనకి రెండవ అధిపతి అంటే ధనాధిపతి శుక్రుడు, చంద్రుడు ఉంటారు. అంటే నిలవధనానికి కారకులు ఒకరు ఉంటారు. ధనాధిపతి మీకు డబ్బులు ఇస్తాడు. శుక్రుడు ఒక లగ్జరీ రిలేటెడ్ సంబంధంగా మనీని ఇస్తూ ఉంటాడు. అంటే ఒక కారు ఇవ్వడము అట్లాంటివి చేస్తూ ఉంటాడు. భార్య, కారు, ఇట్లాంటి లగ్జరీ ఫోన్ ఇలాంటివి. చంద్రుడు లిక్విడ్ క్యాష్ ఇస్తాడు. అయితే కొంతమందికి చూడండి, బాగా లిక్విడ్ క్యాష్ ఉంటుంది కానీ బ్యాంకులో బ్యాలెన్స్ ఉండదు. లేదా కొంతమంది బ్యాంకులో బాగా బ్యాలెన్స్ ఉంటుంది కానీ చేతుల్లో లిక్విడ్ క్యాష్ ఉండదు. ఎవరికైతే గురుగ్రహం పాడవుతుందో వాళ్ళకి బ్యాంక్ బ్యాలెన్స్ ఉండదు, గుర్తుపెట్టుకోండి. గురువు పాడయ్యాడ బ్యాంక్ బ్యాలెన్స్ ఉండవు, ఎప్పుడు జీరో బ్యాలెన్స్. ఎప్పుడే చెక్ చేస్తే ఏది బౌన్స్ అవుతుందో అమ్మో ఆగా అంటుంటాడు. ఎందుకు అంటే గురువు పాడవడం వల్ల. ఎవరికైతే జన్మజాతకంలో జూపిటర్ బాగుంటాడో వాళ్ళకి బ్యాంక్ బ్యాలెన్స్ ఉంటుంది. అయితే ఈ బ్యాంక్ బ్యాలెన్స్కి వాస్తుపరంగా కూడా ఒక లెక్క ఉంటుంది. బ్యాంక్ బ్యాలెన్స్ బాగా పెంచుకోవాలంటే వాస్తులో నార్త్ వెస్ట్లో తెల్ల గుర్రాలు బొమ్మ కనుక పెట్టినట్లయితే కూడా కొంచెం అక్కడ సపోర్టింగ్ జోన్ అంటారు, బ్యాంక్ బ్యాలెన్స్ జోన్ అంటారు. వాస్తులో ఇది ఒక ప్రక్రియ ఉంది శాస్త్రంలో. ఆ తెల్ల గుర్రాలు బొమ్మలు పెట్టడం కూడా మంచిదే. అయితే అది పౌర్ణమి రోజు పెట్టాలి, అమావాస్య రోజు పెట్టకూడదు. పౌర్ణమి రోజు కానీ లేకపోతే సప్తమి రోజు కానీ ఇట్లా ఒక మంచి తిథి మంచి యోగం చూసుకుని పెట్టాలి. లేదా రోహిణి నక్షత్రం రోజు పెట్టినా కూడా మంచిదే. రైట్. ఇప్పుడు మనం అమావాస్య దగ్గరికి వచ్చినట్లయితే ఈ అమావాస్య ఏదైతే ఉందో మనకి ధనస్సు రాశిలో జరుగుతున్నప్పుడు మీ పాస్ట్ లైఫ్లో బ్యాంక్ బ్యాలెన్స్ ఉండాల్సిన యోగం ఏదైతే లేదో ఇది ఇస్తుంది. మరి దీనికి ఏం చేయాలి, ఎటువంటి రెమెడీ చేసుకోవాలి ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే మనకి శాస్త్రాల్లో దేవీ భాగవతంలో ప్రత్యేకంగా అమావాస్యలు, పౌర్ణములు, చతుర్దశి, అష్టమి ఇట్లా కొన్ని తిథులు చెప్పబడ్డాయి.
రెమెడీ
ఆ పర్టికులర్ తిథుల్లో ఏంటంటే అమ్మవారి ఆరాధన ఫైనాన్షియల్ గ్రోత్ను పెంచుతుంది. Not only financial growth, Lakshmi యోగాన్ని ఇస్తుంది. లక్ష్మి అంటే ఏంటంటే గుర్తింపు, అంటే వీళ్ళకి గుర్తింపు అనేటువంటిది పెరుగుతుంది. ఎలా చేయాలి, ఏం చేసుకోవాలి అంటే ఈ అమావాస్య నాడు ప్రత్యేకంగా మనము కాలభైరవుణ్ణి, కాళికా అమ్మవారిని, అదేవిధంగా అమావాస్యకి పితృదేవతలకి చేస్తూ ఉంటాం.
అవును.
ఇప్పుడు పర్టికులర్గా మీన రాశిలో రాహు సంచారం జరుగుతున్నందుకు పితృదేవతల కోసం అని చెప్పని మీరు ఏదైతే స్వయం పాకం అని ఇస్తారో అది బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఓకే, ఆ రకంగా ఉదయం పూట నిత్యం చేసుకునేటువంటి పూజాది విధానాలు ఏవైతే పూజ చేసుకుంటారో నిత్యంగా చేసుకుని, సాయంత్రం పూట మాత్రం ప్రత్యేకంగా మీరు లలితా అమ్మవారి యొక్క స్తోత్రాలు చదువుతూ విన్నా, కొంతమందికి చదవడం రాదు, అంటే వాళ్ళకి ఇంగ్లీష్ మీడియం చదువుతారు, లేకపోతే నోరు తిరగదు కొన్ని కొన్ని విషయాలు. అలాంటప్పుడు యూట్యూబ్లో లలితాసహస్రనామాలు పెట్టుకొని చేతిలో కుంకుమ లేదా అక్షింతలు పట్టుకొని ఒక్కొక్క నామం వస్తుంది, శ్రీమాత, శ్రీ మహారాజ్ఞి, శ్రీమత్ సింహాసనేశ్వరి, చితగ్నికుండ సంభూతాన్ని, అది వస్తూ ఉంటుంది. కొంచెం స్లోగా పెట్టుకోండి. ఇప్పుడు మనకి ఎట్లాగో స్లో చేసుకునేది ఫాస్ట్ చేసుకునేది ఉన్నది కదా. అలాగ ఒక్కొక్క నామానికి కనుక చేసినట్లయితే, లేదండి నాకు అంత ఓపిక లేదు, కొంతమందికి శరీరం సహకరించదు, అలాంటప్పుడు కనీసం కూర్చొని ఇలాగా ధ్యానంలో ఆ నామాలు వింటూ ఇక్కడ ధ్యాస పెట్టి కనుక చేసినట్లయితే ఏమవుతుందంటే ప్రత్యేకంగా అమావాస్య నాడు రాత్రి సమయంలో చేసేటువంటి పూజ లక్ష్మీప్రదం. అమావాస్య నాడు ఉదయం పూట చేసేటువంటి పితృదేవత సంబంధించింది ఏదైతే దానాలు ఇస్తారో ఆ దానాలు ప్రత్యేకంగా మీ వంశ అభివృద్ధికి తోడ్పడుతుంది. అంటే వంశాభివృద్ధికి తోడ్పడనటువంటివి ఏమిటి? వివాహం అవ్వకపోవడము, సంతానం కలగకపోవడము, ఏం చేసినా కలిసి రాకపోవడం, ఇవన్నీ కూడా వంశాభివృద్ధికి లేనట్టే కదా. దానివల్ల ఇవి కలిసి రావడం జరుగుతుంది. అందుకే మీరు గమనించినట్లయితే అమావాస్య ముందు కానీ, సంక్రాంతి వచ్చే ముందు కానీ, ముఖ్యంగా అమావాస్యకి దగ్గరలో చాలామందికి చనిపోయిన వారి కల్లోకి వస్తుంటారు.
అవును.
ఎందుకు కల్లోకి వస్తుంటారంటే ఈ అమావాస్యకైనా మాకు ఏదైనా చేయండి, అదేదో వాళ్ళు తీసుకుందామని కాదు. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే వాళ్ళకి తెలుసు ఇప్పుడు ఎట్లా అయితే దేవతలకి ఫ్యూచర్ ఏం జరగబోతుందో తెలుసు కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే వచ్చి వీళ్ళకి ఇది సంథింగ్ గుడ్ ఆర్ బ్యాడ్ ఉంటాయి కదా, జరగాలి అంటే అక్కడ వాళ్ళకి మీరు చేసేటువంటిది ఏదైతే దేవతా సంబంధించినవి, మన పితృదేవతలకు సంబంధించింది ఏదైతుందో దేవతా సంబంధించింది ఎలా పూజ చేస్తామో పితృదేవతలు కూడా చేసినట్లయితే వాళ్ళ బ్లెస్సింగ్స్ వస్తాయి. వచ్చినప్పుడు వీళ్ళ హెల్త్ అనేటువంటిది బాగుండడం కానీ, వివాహం అవ్వడం కానీ ఇవన్నీ కూడా జరుగుతాయి. అయితే కొంతమందికి లలిత సహస్రనామాలు ఫోన్ కూడా లేదనుకుందాం, కాసేపు కనీసం కూర్చొని శ్రీమాత్రే నమః మంత్రం చేసుకున్నా సరిపోతుంది. అయితే అమావాస్య నాడు ఎవరికైనా ఫైనాన్షియల్ గ్రోత్ కోసం అనుకున్నాం కాబట్టి నవవిద్రుమ బింబశ్రీ న్యక్కారి రదనచ్చద అనే నామస్మరణ, అంటే ఓం నవవిద్రుమ బింబశ్రీ న్యక్కారి రదనచ్చద, ఈ నామం ఎంతసేపు చేస్తే అంత మంచిది.
ఈ రకంగా చేయడము. లేదా కొంతమందికి ఎలా ఉంటుందంటే ఇందులో ఇరుక్కుపోయినట్టు ఉంటారు, బాగా అసలు స్ట్రక్ అయిపోయానండి లైఫ్లో అని.
అవును
amavasya నాడు ఈ ఏదైతే నవవిజృంభశ్రీ మాట చదివి ఇది ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ చేసుకున్న తర్వాత గజేంద్ర మోక్ష ఘట్టం ఉంటుంది, అది చేసుకున్నా కూడా వీళ్ళు సఫర్ అవుతున్న దాని నుంచి బయటకు రావడం జరుగుతుంది. అది
సార్, ఇప్పుడు మీరు చెప్పినవన్నీ చేసిన వారికి ఎన్ని రోజుల్లో ఫలితం చూడొచ్చు అంటారు మరి?
ఒకటేనండి, వీళ్ళు చేసే శ్రద్ధ మీద ఉంటుంది, అంటే కంటిన్యూస్గా చేయడం మీద ఉంటుంది. అమావాస్యతో మొదలుపెట్టి ఒక 1 మంత్ కంటిన్యూ చేశారు అంటే సింపుల్ ఏం లేదండి. ఇప్పుడు మీరు ఉన్నారు, జిమ్కి ఎప్పుడైనా వెళ్ళారా మీరు?
వెళ్ళలేదు సార్.
వెళ్ళలేదు. పోనీ వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, మీరు కంటిన్యూస్గా ఒక 3 months 6 months వెళ్ళిన వాడికి ఖచ్చితంగా ఫిట్నెస్ వస్తుంది.
అవును, ఫీట్. అవును,
జీవితాంతం వారానికి ఒకసారి వెళ్ళేవాడికి ఉంటుందా?
ఉండదండి.
ఎందుకు ఉండదు అంటే వారానికి ఒకసారి వెళ్తే మీకు ఇక్కడ ఫిట్నెస్ అవుతుంది.
అవును
డైలీ కంటిన్యూస్గా వెళ్ళొస్తే కూడా కాదు, అక్కడ పర్ఫెక్ట్గా ఒక గంట 2 గంటలు చేయాలి సీరియస్గా.
అవును
జిమ్ రోజు వెళ్ళినోడికి కూడా రాదండి, సీరియస్గా చేసినోడికి వస్తుంది.
అవును అవును,
అది ఎట్లాగో మంత్రం కూడా అంతే, డైలీ చేస్తే 40 డేస్లో మీకు ఖచ్చితంగా ఫలితం చూపిస్తుంది 100%.
100%. సార్ ఇంకో విషయం సార్, మంత్రాన్ని పర్టికులర్గా ఈ టైంలోనే చదవాలి, ఈ టైంలో చదవకూడదని ఏమన్నా ఉందంటారా?
అంటే ఈ టైంలో చదవకూడదని కాదు, ఉదయం పూట చదివితే ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది, కాస్మిక్ ఎనర్జీ అంటూ ఉంటారు, కొంచెం ఎక్కువగా ఎనర్జీ ఉంటుంది అంతే, అంతకుమించి ఏం లేదు.
ఓకే,
ఉదయం పూట కానీ నైట్ టైం కానీ ఎక్కువ ఎనర్జీ ఉంటుంది.
ఉదయం కూడా
ఉదయం సూర్యోదయం తర్వాత చేసేదంతా కూడా ఎనర్జీ కొంచెం తక్కువగా ఉంటుంది, ఎక్కువసేపు చేయాల్సి వస్తుంది అంతే.
సంధ్యకాల వేళంలో అంత ఉండదా?
అలా అని కాదు, ఉదయం త్రికాల సంధ్యలు అంటారు చూసిన, మధ్యాహ్నము సాయంత్రము గాయత్రి చేస్తారు, అది వేరు.
అవును అవును
నేను అనేది ఏంటంటే particular mantras early morning or night time అమ్మవారికి సంబంధించినవి చేసినప్పుడు మీరు ఎంత ఎక్కువసేపు చేస్తారనేది ముఖ్యం, ఎంత శ్రద్ధగా చేస్తారనేది ముఖ్యం, ఎంత కాన్సన్ట్రేషన్గా. చాలామంది చేస్తుంటారు, ఇప్పుడు జపం పెట్టుకుంటారు, జపం చేస్తూ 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 ఆలోచన ఎక్కడికో వెళ్ళిపోద్ది.
అవును
ఆ ఫ్రెండ్ నిన్న ఏమైందో కలుస్తాను కలవలేదు, ఎన్ని ఆలోచనలు వెళ్ళిపోతే మీకు ఇంకా జపం ఎక్కడ నడుస్తుంది?
అవును అవును.
నేను అనేది అది. మీరు గంట చేయనక్కర్లే, 10 నిమిషాలు చేసినా కంప్లీట్ కాన్సన్ట్రేషన్గా చేయండి అంటున్నాను నేను, మీకే తేడా తెలుస్తుంది అది.
Thank you sir. ఆ amavasya రోజు ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఆ డబ్బు సమస్యతో బాధపడుతున్న వారు ఏ రెమెడీ చేస్తే ఫలితం ఉంటుందని చాలా చక్కగా చెప్పారు. Thank you so much.
శ్రీమాత్రే నమః.
చూశారు కదా, ఇది వాటి కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. Thank you.